Hi friends, బాగున్నారండి అందరినీ. ఈరోజు క్లాస్లోనే మనం పాట్ నెక్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలన్నది చూద్దామండి. ఈ బ్లౌజ్ ఏంటంటే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్యాక్ సైడ్ పాట్ నెక్ అనమాట. ఇలాంటి మోడల్స్ నేర్చుకున్నాము అంటే మనకి డబ్బులు కూడా అంటే లైనింగ్ బ్లౌజుల కన్నా ఇది కొద్దిగా మోడల్లోకి వస్తుంది కాబట్టి అమౌంట్ అనేది కొద్దిగా ఎక్కువగానే తీసుకోవచ్చు. అంటే సంపాదిద్దాము అని అనుకున్న వాళ్ళకి ఈ మోడల్స్ కంపల్సరీగా రావాలి. ఎవరు ఎప్పుడు ఏ మోడల్ అడుగుతారో తెలియదు కదా. ప్రతి మోడల్లోనే మీకు ఒక పర్ఫెక్ట్గానే ఒక పద్ధతి అంటూ తెలిసి ఉంటే అప్పుడు ఏ సైజు వాళ్ళకన్నా సరే మీరు కటింగ్ చేసేయగలుగుతారు. బ్లౌజుల గురించి వివరంగా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, బిజినెస్ చేయాలి అని అనుకున్నవారు మన ఛానల్ తరపు నుంచి ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయండి. చక్కగా నేను స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే చాలు, పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. బ్లౌజ్ క్లాసెస్ నేర్చుకోవాలన్నప్పుడు లైనింగ్ బ్లౌజ్ నుంచి మోడల్ బ్లౌజ్ వరకు కూడా అన్నీ కూడా ఒకే క్లాస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సరేనండి. అలాగే డ్రెస్సులు కానీ ఏదైనా సరే మీరు నేర్చుకోవచ్చు. పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను. సరేనా? ఇప్పుడు మన బ్లౌజ్, ఈ బ్లౌజ్కి సైజ్ ఏంటనేది చూసుకోవాలి. ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ ఎంత అన్నది చూసుకోవాలి. చెస్ట్ లూజ్ సైజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇప్పుడు థర్టీ సిక్స్ సైజు, నడుం ముప్పై, అలాగే పొడవు పద్నాలుగు ఇంచీలు. సరేనండి. ఇప్పుడు ఈ సైజుతోని మనం బ్లౌజ్ని అన్నది కటింగ్ చేయాలి. ఎప్పుడు కూడా బ్లౌజ్ కటింగ్ చేయాలంటే చెస్ట్ లూజు, నడుం లూజు, అలాగే పొడవు ఎంత అన్నది ఫస్ట్ బ్యాక్ పార్ట్కి తెలిసి ఉండాలి. సరే, అలాగే బ్యాక్ నెక్ డీప్ ఎంత అన్నది. సరేనండి. ఇప్పుడు పద్నాలుగు ఇంచీల పొడవుకి ఒక ఇంచు కలుపుకొని పదిహేను ఇంచీల దగ్గరికి మనం మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా పదిహేను ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేసుకో. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఒకసారి పదిహేను ఇంచులకి మార్కింగ్ చేసుకుని లైన్ గీసుకుంటే మీకు నడుము దగ్గర లైన్ అన్నది స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఇప్పుడు నెక్ డీపు ఎంత పెట్టుకుంటాం అనేది చూసుకుంటే దాన్ని బట్టి మనం ఈ షోల్డర్ అన్నది నిర్ణయించుకోవచ్చు. సరేనండి. ఇప్పుడు నెక్ డీప్ అన్నది మామూలుగా అయితే కనుక పది ఇంచీల కన్నా తక్కువగా ఉంటే కనుక అసలు పాట్ నెక్కి మీరు ఎంకరేజ్ చేయొద్దు. ఆ పాట్ అక్కడ తిరగదు, అలాగే వీపు పై భాగం వైపుకి పాట్ ఉన్నప్పుడు ఆ లుక్ కూడా రాదు. కనీసం నార్మల్గా వాడేవాళ్ళు ఇంకొక అరించు ఒక ఇంచు కిందకి పెట్టుకుంటాను అంటేనే ఈ పాట్ నెక్ సజెషన్ చేయండి. సరేనా? ఇప్పుడు ఇక్కడ నేను పది ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నా. అదే మనం ఒక పదకొండు ఇంచుల దగ్గర వరకు కూడా మనం ఈ పాట్ నెక్ తీసుకుంటే ఇంకా అందంగా వస్తుంది. అలాగని పది ఇంచులకి పెట్టొద్దా అంటే మీ ఇష్టం, పది ఇంచులు కూడా పెట్టొచ్చు. పది ఇంచుల నుంచి కిందకి ఎంత డీప్ అయినా సరే పాట్ నెక్కి బాగుంటుంది. పది ఇంచులు పైకి ఎనిమిది ఇంచులు ఏడు ఇంచులు పెట్టి పాట్ నెక్ కావాలంటే మాత్రం అది అంత పెద్ద లుక్ రాదు. సరేనండి. ఇప్పుడు ఈ సైజుకి ఈ పాట్ నెక్ పది ఇంచుల కన్నా కిందకి పెట్టుకుంటే కనుక, పది లేక పది ఇంచుల కింద పెట్టుకుంటే కనుక ఇక్కడ షోల్డర్ అన్నది ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది. సరేనండి. అలాగే ఇక్కడ నుంచి కిందకి కరెక్ట్గా ఆరు ఇంచులు చంకదింపు అన్నది తీసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఐదు ఇంచులు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఎక్కడ ఉందో చూసుకుని ఎక్కడైతే మనకి పాయింట్ కలుస్తుందో అది మనకి స్ట్రైట్గా రావడం కోసం అనమాట. అలవాటు ఉంటే ఇలాగే మార్కింగ్ చేసేయచ్చు. సరేనా. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఆరు ఇంచుల దగ్గరికి ఇంకొక మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు మార్కింగ్లు కలిపితే మీకు లైన్ స్ట్రైట్గా వస్తుంది. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా ఇక్కడ ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేస్తాం, ఇక్కడ నుంచి ఇది ఇలా రౌండ్ ఇచ్చేస్తాం. సరేనా. దాని తర్వాత ఈ థర్టీ సిక్స్కి మనం నాలుగో నాలుగో వంతు అనేది తీసుకోవాలి. ఈ ముప్పై ఆరుకి సగం అన్నది పద్దెనిమిది ఇంచులు, పద్దెనిమిది ఇంచులోని సగం తొమ్మిది ఇంచీలు. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకుని అలాగే రెండు ఇంచులు ఖర్చులు తీసుకుంటాం. నడుము వచ్చేటడికి ముప్పై, ముప్పైలో సగం పదిహేను, పదిహేనులో సగం ఏడున్నర. ఈ ఏడున్నరకి మనం ఒక ఇంచు అనేది డాట్లో కలుపుకుంటాం, అప్పుడు ఎనిమిదిన్నర వస్తుంది. ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేస్తున్నాం. సరేనా. ఇక్కడ రెండు ఇంచులకి ఖర్చులకి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కలిపేస్తే ఇది మన ఫిట్టింగ్ లైన్, ఇది మనం పెట్టుకున్న రెండు ఇంచీలు ఖర్చుల లైన్. సరేనండి. ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచీలు అన్నది మనం మెడ వెడల్పు పెట్టుకుంటాం. దాని తర్వాత ఇక్కడ ఒక మూడు ఇంచీలు అన్నది మనం వెడల్పు అన్నది తీసుకుంటాం. సరేనండి. ఇక్కడ నుంచి ఏ సైజు వాళ్ళకన్నా మెడ వెడల్పు కింద వెడల్పు ఇలాగే పెట్టండి. ఇప్పుడు ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాట్ అన్నది ఇలా లోపలికి వచ్చి మళ్ళీ ఇలా వెనక్కి వెళ్ళి ఇలా రౌండ్ అన్నది తిరుగుతుంది. అప్పుడు పాట్ మోడల్ అన్నది వస్తుంది. అప్పుడు ఇక్కడ నుంచి పైనుంచి ఇలాగా మూడు లేదా మూడున్నర మనం ఈ పై పైన ఇవ్వకూడదు, ఎందుకంటే స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ పైన ఒక మూడు ఇంచీల వరకు కూడా మనకి భుజం మీదకే వెళ్ళిపోద్ది అనమాట. బ్లౌజ్ అందంగా మనకి కింద పాట్ కనిపించాలంటే మూడు లేదా మూడున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఒక ముప్పై ఎనిమిది సైజు వరకు మూడు ఇంచీలకి, అంతకన్నా పెద్ద సైజు వాళ్ళు అయితే కనుక మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మూడు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ పెడుతున్నా. ఇక్కడ కనీసం ఇలా ఒక ముప్పావు ఇంచు కన్నా సరే మనకి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది ఇలా చేసుకోవాలి. సరేనండి. ఇక్కడ నుంచి ఇప్పుడు పాట్ ఇచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇక్కడ నుంచి ఈ రౌండ్ రావాలి. రౌండ్ వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్ తీసుకోవాలి. తీసుకుని కొద్దిగా ఈ లైట్ లైన్కి అవుట్ ఆఫ్ వెళ్ళి క్రాస్గా వచ్చి ఈ మార్కింగ్ కలిసి ఇక్కడ నుంచి ఇది ఇలా ఇలా కలవాలి. చూస్తున్నారు కదా, షేప్ అన్నది ఇచ్చుకోవడం అన్నది మన చేతిలోనే ఉన్నది. సరేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలా రౌండ్ అన్నది కొద్దిగా పాట్ నెక్కి అవుట్ ఆఫ్ వెళ్తేనే ఇలా లైన్కి ఇలా వెళ్ళి ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఈ మార్కింగ్ నుంచి ఇలా కలిసి మళ్ళీ ఇలా షోల్డర్ మెడ వెడల్పు దగ్గరికి వెళ్ళిపోవాలి. సరేనా? ఇలా ఇది ఎక్కడ టచ్ అయింది అన్నది మీకు తెలియాలంటే ఇలా పైనుంచి అంటే ఇలా కింద నుంచి కరెక్ట్గా ఇక్కడ నాలుగున్నర ఇంచుల దగ్గర టచ్ అయింది. అలాగని మీరు కూడా సేమ్ అక్కడికే టచ్ చేయడానికి ట్రై చేయకూడదు. ఇక్కడ ఏంటంటే ఇలా రౌండ్ ఎక్కడికి వస్తుందో జస్ట్ చూసుకోవాలి. అలా ఏంటంటే అలాంటి మొండి మార్కింగ్లు గుర్తులు అలా పెట్టుకోకూడదు. సరేనండి? ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలన్నమాట. ఆటోమేటిక్గా మీకు ఈ పాట్ షేప్ అన్నది వస్తుంది. సరేనండి? ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఇది మనకి క్రాస్ కటింగ్లోకి ఫ్రంట్ పార్ట్ కావాలి కాబట్టి ఇక్కడ నెక్ డీప్ ఎంత అన్నది చూసుకోండి. నేను కటింగ్ చేస్తున్న బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఏడు ఇంచీలు. సరేనా? ఇక్కడ నుంచి ఏడు ఇంచుల దగ్గరికి మార్కింగ్ పెట్టండి. ఈ సైజు వాళ్ళకి ఆరు, ఆరున్నర, ఏడు వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇలాగ క్రాస్ అన్నది మనం ఇలా పెట్టుకోవాలి. క్రాస్ పెట్టినప్పుడు ఈ ఏడించీల మార్కింగ్ అన్నది కింద క్లాత్కి ఇలా ఎడ్జ్ వరకు పెట్టుకుంటే మనకి క్రాస్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే క్లాత్ అన్నది బాగా కింద సేవ్ అవుతుంది. సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర ఈ ఏడించీల మార్కింగ్ కిందకి పడేటట్టుగా లైన్ మార్కింగ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ అంచు అంటే ఇలా లైన్ గీసేసుకోవాలి. ఇలా ఏంటంటే నా మెథడ్లోనే మీరు కటింగ్ చేశారు అంటే బ్లౌజ్ మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఎప్పుడు ఇటువైపు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ తీయాలి, తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇక్కడ తీయాలి. ఓన్లీ ఎలా కటింగ్ చేయాలని చూసుకుని మనం క్లాత్ ఫోల్డింగ్లు కూడా తేడా చేశారంటే అక్కడ తేడా వస్తుంది. సేమ్ నేను ఎలా అయితే కటింగ్ చేస్తున్నానో చూసి అలాగే కటింగ్ చేయండి. ఇప్పుడు కింద లైన్ కూడా ఇలా మార్కింగ్ ఇలా చేసేయండి. సరేనా? ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా, తర్వాత ఈ బ్యాక్ సైడు ఆమ్ రౌండ్, తర్వాత ఇలాగ మనకి షోల్డర్ దగ్గర ఎడ్జెస్ ఉన్నాయి కదా, అది ఈ మెడ వెడల్పు లైన్ ఉంది చూసారా, దానికి ఒక మార్కింగ్ చేయండి. ఈ రెండించీలు ఖర్చుల దగ్గరదే ఒక మార్కింగ్ చేయండి. ఈ కార్నర్ దగ్గర వేలేలా నొక్కు పెట్టి జస్ట్ ఇలా ఒక డాట్ పెట్టండి. సరేనా? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసేయండి. తీసేసి ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా ఇంచి టేప్ పట్టుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూసారు, కరెక్ట్ డాట్ అనేది సిక్స్ ఇంచెస్కి వచ్చింది మనం పెట్టిన దానికి. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్కి ఇలాగా ఇది కలిపేయండి. ఆ తర్వాత ఈ కార్నర్ దగ్గర ఈ లైన్ ఉంది కదా, దీనికి కరెక్ట్గా అరించ్ అనేది ఈ ఆర్మ్ రౌండ్కి అరించ్ అన్నది కిందకి ఇలా ఒక మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇలా ఇక్కడికి ఇలా రౌండ్ అన్నది ఇలా తీసేసుకోవాలి. సరేనా? ఇప్పుడు ఇప్పుడు లోతు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నెక్ డీప్ ఉందో చూసారా, ఈ నెక్ డీప్ నుంచి ఇలా లోపల వైపుకి మూడు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయాలి. అలాగే మెడ వెడల్పు ఇక్కడ మెడ వెడల్పు నుంచి ఇక్కడికి స్ట్రైట్గా పట్టుకుంటే కరెక్ట్గా ఏడు ఇంచీలు ఉందో లేదో చూసుకోండి. ఆ ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఎక్కడైతే మనకి పాయింట్ వస్తుందో అది మనకి కరెక్ట్ పాయింట్ అనమాట. ఇటువైపు మూడు ఇంచీలకి, అటువైపు ఏడు ఇంచీలకి. సరేనా? ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. దాని తర్వాత ఇక్కడ రౌండ్ తీసుకోండి. ఆ తర్వాత ఇటువైపు రెండు ఇంచులకి కూడా ఇలా ఖర్చులు అన్నది ఇలా పెట్టండి. పెట్టి ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేయండి. దాని తర్వాత కింద నుంచి పైకి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అన్నది ఇలా పెట్టండి. ఇప్పుడు రెండు మార్కింగ్లు ఇలా ఇలా కలిపేయండి. కలిపేస్తే రెండు ఇంచీలు పొడవు అన్నది మనం తగ్గించుకున్నాం. ఇప్పుడు కింద నుంచి పైకి ఒక ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా మూడు ఇంచీల దగ్గర చేసి ఒక హాఫ్ ఇంచ్ అన్నది కిందకి దించండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా కార్నర్ దగ్గరికి వస్తూ ఇటువైపు వచ్చేటట్టుకు ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలాగా హాఫ్ ఇంచు లేదా ఒక పావు ఇంచు వరకు ఇలా పైకి తీసుకురండి. చూస్తున్నారు కదా, రౌండ్ అన్నది ఇలా వస్తే మీకు ఆటోమేటిక్గా మంచి షేప్ అన్నది వస్తుంది. సరేనా? ఇప్పుడు మనకి నడుములో నాలుగో వంతు అన్నది ఏడున్నర ఇంచీలు. ఇప్పుడు ఈ సైజుకి డాట్ అయితే కనుక ఇక్కడ నుంచి రెండున్నర ఇంచీలు హుక్కుల దగ్గర నుంచి కరువు కొలుచుకుని రెండున్నర ఇంచీలు వదిలేసి మనం రెండున్నర ఇంచీలకి డాట్ అన్నది వేస్తాం. అంటే ఈ నా నడుములో నాలుగో వంతుకి రెండున్నర కలపాలి. కలిపితే ఏడుకి రెండు కలిపితే తొమ్మిది, తొమ్మిది అర అర ఒకటి పది ఇంచీలు వచ్చింది. ఈ పది ఇంచీలకి ఖర్చులు రెండు ఇంచీలు కలపాలి. కలిపితే పన్నెండు ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఈ కింద నుంచి లైన్ అంతా పన్నెండు ఇంచీలు ఉందా లేదా అన్నది ఇలా చెక్ చేసుకోండి. నాకు ఒక పావించ్ అన్నది తక్కువ వచ్చింది. ఎంత తక్కువ వస్తే అంత ఇక్కడికి ఇలాగ ముందుకు జరుపుకుని డాట్ని ఇలా ఈ లైన్ పొడిగించుకుని చెస్ట్ దగ్గర ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలుపుకోవాలి. సరే, ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇక్కడ పాట్ నెక్ని కూడా కటింగ్ చేసేద్దాం. చూస్తున్నా కదా, పాట్ నెక్ ఎంత అందంగా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టండి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కింద అంచు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలాగ ఒక మార్కింగ్ అన్నది చేయండి. ఆ తర్వాత ఈ కింద నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేయండి. ఇది షేప్ బెల్ట్కి ఖర్చులకు అనమాట స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ నుంచి ఈ బ్యాక్ పార్ట్ కింద అంచుకి ఎంత ఉందో చూసుకోండి, మూడున్నర ఇంచీలు ఉంది, అంటే హుక్కుల వైపు మూడున్నర ఇంచీలు, అలాగే సైడ్ జాయింట్ల వైపు కరెక్ట్గా పావు తక్కువ మూడు ఇంచీలు ఉంది, అంటే టూ పాయింట్ సెవెన్ ఉంది. అలాగే బ్యాక్ పార్ట్ మొత్తం నడుం లూజ్ ఎంత ఉందన్నది ఇలా కొలండి, కొలిస్తే పదిన్నర ఇంచీలు వచ్చింది. సరేనా? ఈ మూడు కొలతలతోని షేప్ బెల్ట్ని తీయాలి. ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ని ఇలా కొలుచుకునే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్ వచ్చింది, దాని తర్వాత ఇక్కడ ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చింది, ఇక్కడ క్లాత్ అన్నది ఇలా మిగులుతుంది. ఇక్కడ ఒక రెండు షేప్ బెల్ట్లు, ఇక్కడ ఒక రెండు షేప్ బెల్ట్లు ఈజీగా వస్తాయి. నేను కటింగ్ చేస్తున్న పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ చేస్తే ఏ పార్ట్ ఎక్కడ వస్తుందని కూడా నేను చెప్తాను. సరేనండి. ఇప్పుడు ఈ పదిన్నర ఇంచీలు మన నుంచి ఇలాగ ముందు భాగం వైపుకి ఇలా మార్కింగ్ అన్నది ఇలా చేయాలి. ఇక్కడ హుక్కుల దగ్గర ఉన్న మార్కింగ్ పెట్టుకోవాలి, అంటే మూడున్నర ఇంచీలు, ఇక్కడ నుంచి మూడున్నర ఇంచీలు. ఈ చివరన ఫిట్టింగ్ ఉన్న మార్కింగ్ పెట్టుకోవాలి, అంటే పావు తక్కువ మూడు ఇంచీలు. సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక మూడున్నర ఇంచీల దగ్గర ఒక లైన్ ఇలా మార్కింగ్ చేసి కింద నుంచి ఇక్కడ హుక్కుల దగ్గర ఎంతైతే పెట్టారో దానికి ఒక ఇంచు తగ్గించాలి. ఇక్కడ మూడున్నర పెట్టాం కాబట్టి ఇక్కడ రెండున్నర పెట్టారనుకోండి, షేప్ ఈజీగా ఇవ్వగలుగుతారు. ఇక్కడ నుంచి ఇది ఇలా కలపండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా తీసుకెళ్ళిపోండి. సరేనా? ఇక్కడ నుంచి ఇది ఇలా స్ట్రైట్గానే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కట్ అన్నది పెట్టండి, ఇది హుక్కుల వైపు అని తెలుస్తుంది. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ షేప్ బెల్ట్ని ఇటువైపు ఇలా పెడితే ఇంకొక షేప్ ఇంకొక రెండు ముక్కలు వస్తాయి. ఆ తర్వాత కింద మిగిలిన క్లాత్ బ్యాక్ సైడ్ హెమ్మింగ్ బెల్ట్కి సరిపోద్ది. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అయిపోయినాయి, అలాగే బ్యాక్ సైడ్ హెమ్మింగ్ బెల్ట్ కూడా వచ్చేసాయి. సరేనండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ కటింగ్కి ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ అన్నది కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా బ్యాక్ సైడు ఇలా ఆర్మ్ రౌండ్ అన్నది ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకుంటే నాకు కరెక్ట్గా పదకొండు ఇంచీలు వచ్చింది. దానికి ఒక ఇంచు తగ్గిస్తే పది ఇంచీలు. ఇప్పుడు మనకి మిగిలిన క్లాతు ఆ పది ఇంచీల మీద నాలుగు మడతలు ఉండాలి. సరేనా? మనం ఇప్పుడు ఇచ్చు కటింగ్ చేయగా మనకి క్లాత్ అన్నది ఇలా మిగిలింది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని మళ్ళీ ఈ కోరంచుల వైపు పెడితే నాలుగు మడతలు వస్తాయి. ఇది దీని వెడల్పు పది ఇంచీలు ఉండాలి. మనకి కనీసం ఒకటిన్నర ఇంచ్ అన్నా సరే నాకు తగ్గుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఫోల్డింగ్ క్లాత్ని ఇలాగా ముందుకి ఇలాగ జరుపుతాం. ఇలాగ జరిపి ఇక్కడి నుంచి ఇది ఇలా చూసుకుంటే పది ఇంచీలు ఉందా లేదా చూసుకుంటాం. సరేనా? ఇప్పుడు దీనికి హ్యాండ్ అన్నది మనకి ఎంత కావాలన్నది చూసుకోవాలి. నాకైతే కనుక ఏడు ఇంచీలు హ్యాండ్ లూజ్ అన్నది, అంటే హ్యాండ్ పొడవు అన్నది కావాలి. దానికి ఒక ఇంచు కలుపుకొని ఎనిమిది ఇంచీలు కింద నుంచి పైకి మార్కింగ్ చేసుకుంటాం. ఇలా ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచీలు మనం ఇలా కింద నుంచి పైకి ఎనిమిది ఇంచీల దగ్గరికి ఇలా మార్కింగ్ చేస్తాం. అలాగే ఇక్కడ కూడా సేమ్ అదే రకంగా మార్కింగ్ చేస్తాం. ఈ లైన్ని ఇలాగా కలిపేసుకోండి. సరేనా? దాని తర్వాత ఇక్కడ నుంచి కిందకి కరెక్ట్గా మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి ఇలా రెండు ఇంచీలు ఖర్చులకి, తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ రెండు ఇంచీలు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి, అంతే. దాని తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత అన్నది చూసుకోండి. నా బ్లౌజ్కి అయితే ఆరు ఇంచీలు. సరేనా? ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ పెడతాం. తర్వాత ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ పెడతాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలాగా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి. రెండు ఇంచులు ఖర్చులు అయిపోయినాయి కదా. ఇప్పుడు కటింగ్ చేసేయండి. ఇక్కడ ఒక ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసేయండి. ఇక్కడ మిగిలిన క్లాతులు ఉన్నాయి కదా, ఈ క్లాతుల్ని ఇక్కడ ఇలా ఇలా దీని మీద ఇలా పెడితే మనకి సరిపోయింది అనుకోండి. ఈ ముక్కలు మనకి ఇక్కడ సరిపోతాయని అర్థం. అప్పుడు దీన్ని ఇలా కటింగ్ చేసి తీసుకోండి. తీసుకుని ఇది రెండు పొరల మీద ఉంది, రెండు పొరలు మనకి జాయింట్లు కావాలి. ఇది కరెక్ట్గా ఒక అర ఇంచ్ అన్నది ఇలాగా ఇంచి టేప్తో మీరు కొలుచుకుని లైన్ గీసుకోండి. నాకు అలవాటు కాబట్టి నేను ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు తక్కువగా వచ్చిన లేయర్ల మీదకి ఇది చూసారు, ఇలా పెట్టి ఈ లైన్ దగ్గరికి తక్కువగా వచ్చిన అంచు ఉండేటట్టు ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని మీకు అలవాటు లేకపోతే ఇక్కడ ఒక పిన్ పెట్టండి, కదలకుండా ఉంటుంది. లేదంటే నాలుగు పొరలు ఇలా పట్టుకుని ఇలా ఈజీగా వెనక్కి తిప్పేసుకోవచ్చు. సరేనా? ఇలా తిప్పేసి ఈ బ్యాక్ సైడ్ అంచు ఎలా అయితే ఉందో అలా కటింగ్ చేసేయండి. ఇప్పుడు మనకి కావాల్సిన ఈ హ్యాండ్ ముక్కలు కూడా వచ్చేసాయి. సరేనా? ఇప్పుడైతే కనుక మనకి బ్లౌజ్ అన్నది కటింగ్ అయిపోయింది. లైనింగ్ బ్లౌజ్ అయితే కనుక ఒరిజినల్ పీస్ని కూడా ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి. ఇచ్చండి, ఒరిజినల్ పీస్ని కూడా ఎప్పుడు కూడా ఐరన్ చేసుకుని ముడత లేకుండా చూసుకోవాలి. ఇది ఇటువైపు మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కోరంచులు ఇటు అటు వచ్చినట్టుగా మనకి శారీ పన్నాను ఎలాగైతే ఫోల్డ్ చేసుకుంటామో అలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ ఎప్పుడు కంపల్సరిగా ఉండాలి. సరేనండి. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇలా పెట్టి ఫ్రంట్ పార్ట్ని మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి క్లాత్ ఉందా లేదా రెండు పొరలు చూసుకోవాలి. అలాగే ఈ కింద కూడా క్లాత్ ఉందా లేదా అన్నది ఇలా చూసుకోవాలి. సరేనా? ఇప్పుడు ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా సమానంగా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్స్ పెట్టి హ్యాండ్ కటింగ్ చేసేయాలి. ఇక్కడ తక్కువైనవి జాయింట్లు వేసుకోవాలి. చాలా క్లాత్ మిగిలింది కదండి, ఇవన్నీ ఇక్కడ జాయింట్లకి సరిపోతాయి. అలాగే ఇక్కడ మనకి మిగిలిన క్లాత్లోంచి షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు అన్ని పార్ట్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చక్కగా ఇలా పట్టుకుని నెక్ అన్నది ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్ అయింది, ఇది ఫ్రంట్ పార్ట్ అయింది. అలాగే ఇలా ఇది షేప్ బెల్ట్లు, దాని తర్వాత హ్యాండ్కి ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చిన ముక్క ఇది ఐ బెల్ట్కి వస్తుంది. అలాగే లైనింగ్ దగ్గర వచ్చిన ముక్క హుక్ బెల్ట్కి వస్తుంది. సరేనా? మిగతాది నెక్ మెడ ముక్కలు అవి వేసుకోవాలనుకున్నా ఇంకా చూస్తున్నారు కదా, చాలా క్లాత్ అన్నది మనకి లైనింగ్ మిగిలింది. అలాగే హ్యాండ్ జాయింట్లు వేసుకోవడానికి ఒరిజినల్ పీస్ కూడా చాలా ఇంకా మిగిలింది. సరేనండి. ఇలాగా నేను చూపించిన విధంగా మీరు ఫోల్డింగు బ్లౌజ్ కటింగు చేశారంటే ఏ పార్ట్ ఎక్కడ వస్తుంది అన్నది ఒక క్లారిటీ ఉంటుంది. ప్రతి పార్ట్లోని జాయింట్లు పడకుండా నీట్గా మీకు అర్థమవుతుంది. క్రాస్ కటింగ్లోని ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.